భారత్ పాక్ మధ్య సుదీర్ఘమైన సరిహద్దు ఉంది. 4 రాష్ట్రాలతో ఈ బార్డర్ కలిసి ఉంటుంది. ఈ బార్డర్ ప్రపంచంలోని అత్యంత ఉద్రిక్తతలు గల ప్రాంతం. అలాంటి ఏరియాని కాపాడుతూ దేశాన్ని రక్షించాలి అంటే వెరీ వెరీ ఛాలెంజింగ్ అనే చెప్పాలి. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ BSF జవాన్లు మాత్రం తమ ప్రాణాలకు తెగించి ఈ మొత్తం సరిహద్దుని సంరక్షిస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ టైంలోనే కాదు, మామూలు రోజుల్లో కూడా మన జవాన్లు రెప్ప వాల్చకుండా అక్కడ నిఘా ఉంచుతున్నారు. పురుషులే కాదు, మహిళా జవాన్లు సైతం సరిహద్దు దగ్గర గస్తీ కాస్తున్నారు. రాజస్థాన్లోని జైసల్మేర్ దగ్గర నుంచి TV9 అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇది.
उस मुल्क की सरहद को कोई छू नहीं सकता जिस मुल्क की सरहद की निगहबान है बीएसएफ की आंखें।
BSF బలగాల కనుసన్నల్లో సరిహద్దులున్నాయంటే వాటిని టచ్ చేయడానికి ఎవరూ సాహసించరు.
ये आप देख सकते हैं बीएसएफ के जवान हैं और इनकी नज़र जो पूरी तरीके से जो है पाकिस्तान की तरफ है।
ఇక్కడ మనం చూసుకోవచ్చు, బీఎస్ఎఫ్కి చెందిన ఓ మహిళా జవాన్ తన దృష్టిని సరిహద్దులపై ఉంచారు.
बॉर्डर एरिया है और इस वक्त मैं खड़ा हूँ बॉर्डर पे, भारत पाकिस्तान का बॉर्डर है।
ఇక్కడ 24 గంటలు నిఘానేత్రం మెలకువతోనే ఉంటుంది.
सामने आपको दिखाई दे रही है पाकिस्तान की चौकी। मेरे सहयोगी जतिन बांद्रे दिखाएंगे इस चौकी को।
వీరి కళ్ళు ఎప్పుడూ బార్డర్పైనే ఉంటాయి.
और ये चौकी है यहाँ पर जो पाकिस्तान की मुजाहिद बटालियन थी वो पूरी तरीके से यहाँ तैनात थी और उसे धूल चटाई थी बीएसएफ के जवानों ने।
ఇది చూడండి, మనకు పాకిస్తాన్ భూభాగం కనిపిస్తోంది. రెండు దేశాలను విడదీస్తూ కంచె కూడా ఉంటుంది. దాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఆ దూరంలో కనిపిస్తున్న నిర్మాణమే పాకిస్తాన్కు చెందిన ఆర్మీ పోస్ట్.
एक बार जब उन्होंने भारत की तरफ जब जो उनकी नापाक हरकतें थी वो जब और नापाक निगाहें थी जैसे ही उन्होंने भारत की तरफ डाली, बीएसएफ एक्शन मोड पर आई और पूरी तरीके से धूल चटाया उन्हें।
దాని పక్కనే ముష్కర క్యాంపులు కూడా ఉన్నాయి. ఆపరేషన్ సింధూర్ సమయంలో ఆ క్యాంపులను బీఎస్ఎఫ్ చిత్తు చేసింది. వారిలో చాలామంది ముష్కరులు చనిపోయారన్న సమాచారం కూడా ఉంది.
और जो वीडियो सामने आए हैं उसमें पूरी तरीके से जो मुजाहिद बटालियन के जो
ఆ 4 రోజులు బార్డర్లో భీకర కాల్పులు జరిగాయి. పాక్ డ్రోన్లను మన సేనలు కూల్చేశాయి.
और बीएसएफ के जो जवान हैं पूरी तरीके से तैनात हैं, इनकी जो निगाहें हैं वो पूरी तरीके से पाकिस्तान की तरफ है और एक भी दुश्मन को अगर देखते हैं तो तुरंत एक्शन मोड पर आते हैं।
జైసల్మేర్ ప్రాంతంలో కొండలు ఉండవు కాబట్టి మనం శత్రువులను టార్గెట్ చేసి సరైన జవాబిచ్చాం. బీఎస్ఎఫ్ జవాన్లు ఎప్పటికప్పుడు అలర్ట్ మోడ్లో ఉంటారు. తన కనుసనల్లో ఎలాంటి అలజడి రేగినా వాటిని వెంటనే నిర్వీర్యం చేస్తారు.
ये बीएसएफ के जवान हैं। मेरे सहयोगी जतिन बांद्रे के साथ ये भारत पाकिस्तान का बॉर्डर है और इस वक्त मैं खड़ा हूँ बॉर्डर इलाके की इस फेंसिंग पे।
ఇది భారత్ పాకిస్తాన్ బార్డర్. ఇప్పుడు నేను బార్డర్లోని ప్రత్యేక ప్రదేశంలో ఉన్నాను.
आप देख सकते हैं इस तरफ भारत है, दूसरी तरफ पाकिस्तान है और ये जो फेंसिंग है इस पर जो पेट्रोलिंग है वो बीएसएफ की यहाँ पर जो है लगातार जारी है।
జైసల్మేర్ దగ్గరలో ఉన్న ఈ ప్రాంతం చాలా కీలకంగా ఉంటుంది. మనం ఫెన్సింగ్ పక్కనే ఉన్నాం. అటువైపు పాకిస్తాన్ ఉంటుంది.
ये आप देख सकते हैं ये पेट्रोलिंग अभी भी लगातार हो रही है, 24 घंटे की पेट्रोलिंग है।
ఇక్కడ 24 గంటలు బీఎస్ఎఫ్ పెట్రోలింగ్ జరుగుతూనే ఉంటుంది.
एलएमजी के साथ में जवान यहाँ तैनात है।
ఇక్కడ జవాన్ ఉన్నారు, మాట్లాడదాం.
सर क्या कहना है आपका, ये जो एलएमजी आपके हाथ में है कौन है आपका निशान?
చెప్పండి, మీ వర్క్ ఏంటి? శత్రువులను ఎలా స్పాట్ చేస్తారు?
इस बॉर्डर से जो भी पार करेगा वो हमारा दुश्मन है और मेरे निशाने पर वही है।
ఈ సరిహద్దు నుంచి ఎవరైనా చొరబడితే మా దృష్టి నుంచి తప్పించుకోలేరు. మాకు తప్పకుండా టార్గెట్ అవుతారు.
यानी कि आप देख सकते हैं कि इस बॉर्डर के पार अगर कोई भी आएगा, यानी कि पाकिस्तान की तरफ से कोई भी जो नापाक हरकत होगी इनके निशाने पर है।
అవును, ఈ బార్డర్ నుంచి ఎవరు వచ్చినా వీరి దృష్టి నుంచి తప్పించుకోవటం అసంభవం. ఈ టీం ఎప్పుడూ యాక్టివ్గా ఉంటుంది.
बीएसएफ की टीम लगातार जो है 24 घंटे यहाँ पेट्रोलिंग कर रही है।
అన్ని పక్కలా పహారా కాస్తుంటారు. రేయింబవళ్లు వీరి కూంబింగ్ నడుస్తూనే ఉంటుంది.
ऑपरेशन सिंदूर के दौरान जो पाकिस्तान की नापाक हरकतें थी उसे लगातार नाकाम किया है जो बीएसएफ ने।
ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ పలు చొరబాట్లను వీరు అడ్డుకున్నారు. బీఎస్ఎఫ్ జవాన్లు ఎప్పుడూ తమ ఆయుధాలను గురిపెట్టే ఉంచుతారు.
और उसके साथ साथ बीएसएफ के जवान अभी भी पूरी तरीके से तस्वीरों के माध्यम से हम दिखा रहे हैं कि किस तरीके से बॉर्डर पर बीएसएफ जो है पूरी तरीके से तैनात है।
ఏమాత్రం అలజడి రేగినా వీరి తూటాలకు బలి కావాల్సి ఉంటుంది. ఏప్రిల్ 22 నుంచి వీరి నిఘా మరింత పెరిగింది.
मेरे सहयोगी जतिन बांद्रे के साथ ये भारत पाकिस्तान की सीमा है और इस वक्त हम खड़े हैं यहाँ पर इस सीमा पर और आप देख सकते हैं अंतर्राष्ट्रीय सीमा है और ये आप देख सकते हैं कि इस तरफ भारत है और उस तरफ जो है पाकिस्तान।
ఇక మనం భారత్ పాక్ సరిహద్దుల్లోని మరో కీలకమైన ప్రాంతంలో ఉన్నాం. ఇక్కడ భారత్ అటు పాకిస్తాన్ ఇంతకు ముందే చెప్పుకున్నాం.
ये फेंसिंग आप देख सकते हैं और बीएसएफ के जो ये आप देख सकते हैं ये जवान है, ये 24 घंटे यहाँ पर पूरी तरीके से पेट्रोलिंग कर रहे हैं, हाई अलर्ट मोड पर है और हमेशा रहती है हाई अलर्ट मोड पर बीएसएफ।
అయితే కాలినడకన కూంబింగ్ కూడా ఇక్కడ బీఎస్ఎఫ్ జవాన్లు చేస్తుంటారు. భారీ ఆయుధాలతో వారు కిలోమీటర్ల మేర తిరుగుతూ కూంబింగ్ చేయాల్సి ఉంటుంది.
और यहाँ आप देख सकते हैं जो जवान है कितने जो ऑटोमेटिक हथियार इनके पास हैं और ये जो लगातार है दिन और रात की पेट्रोलिंग है वो यहाँ पर लगातार जारी है।
24 గంటలు వీరి పహారిక్కడుంటుంది. హైలర్ట్ మోడ్లో ఉన్న ఈ జవాన్ల చేతిలో ఆటోమేటిక్ ఆయుధాలున్నాయి. వారిని అడుగుదాం, సార్, మీ చేతిలో భారీ ఆయుధాలున్నాయి.
सर, ये इतने भारी हथियार हैं, इतना भारी सामान आप लेकर चल रहे हैं, पेट्रोलिंग आपकी लगातार जारी है, इसको लेकर क्या कहेंगे, क्या जज्बा है?
ఇక్కడ 24 గంటలు కూంబింగ్ చేస్తుంటారు. మీకు వీటితో ఇన్ని కిలోమీటర్ల పాటు నడవటం ఇబ్బందిగా అనిపిస్తుందా?
మా గుండెల్లో ధైర్యం, దేశాన్ని రక్షించాలన్న కాంక్షతో ఎంతకైనా పోరాడతాం.
जज्बा तो जैसे आप जानते ही हैं, पीछे ऑपरेशन सिंदूर हुआ था, उसके दौरान जो बीएसएफ ने उनको पाकिस्तान को जो मुंह तोड़ जवाब दिया था, अभी ये तो एक ट्रेलर था, अभी दोबारा कभी ऐसे आते हैं तो इससे कई गुना ज़्यादा हम उनको माकूल जवाब।
ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ఆర్మీకి ధీటుగా జవాబు ఇచ్చాం. అది కేవలం ఒక ట్రైలర్ మాత్రమే. మరోసారి వారు ఇలాంటి పనులకు తెగబడితే ఇప్పుడు చూపించిన దానికి 2-3 రెట్లు ఎక్కువగా మా ప్రతాపం ఉంటుంది.
ये तो एक ट्रेलर था, और उसके साथ साथ में इनका ये कहना है कि उनको अगर दोबारा कोई नापाक हरकत की पाकिस्तान ने तो फिर से उन्हें जो है एक बार फिर से जवाब मिलेगा।
ఇది కేవలం ట్రైలర్ అని చెబుతున్నారు. పాకిస్తాన్ మరోసారి తోక జాడిస్తే వారికి తమ సత్తా చూపిస్తామని చెబుతున్నారు. ఆపరేషన్ సింధూర్కి డబుల్ డోస్ తమ వైపు నుంచి వస్తుందని అంటున్నారు.
यानी कि बीएसएफ के जवान है यहाँ आप देख सकते हैं कि ये लंबी चौड़ी फेंसिंग है और ये आप देख सकते हैं कि तमाम जो यहाँ पर जो जवान है उनके साथ में जो महिला प्रहरी है वो भी यहाँ पर लगातार पेट्रोलिंग कर रही हैं।
ఇక్కడ మహిళా బీఎస్ఎఫ్ జవాన్లు పెట్రోలింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఫెన్సింగ్ ఉంది, మీరు చూడొచ్చు. ఇది హై సెక్యూరిటీ ఫెన్సింగ్. ఈ ఫెన్సింగ్ నుంచి హై వోల్టేజ్ పవర్ ప్రవహిస్తూ ఉంటుంది. దీన్ని టచ్ చేస్తే చాలు అక్కడికక్కడే ప్రాణాలు వదులుతారు.
फेंसिंग आप देख सकते हैं कि यहाँ पर इलेक्ट्रिसिटी का जो करंट है, यानी कि ये आप देख सकते हैं हाई वोल्टेज का करंट है, कोई भी यहाँ से जो है जैसे बीएसएफ जो कि फर्स्ट लाइन ऑफ डिफेंस के नाम से जानी जाती है, ये आप देख सकते हैं कि भारत की जो ये जो सीमा है इसको पूरी तरीके से यहाँ रक्षा करती हुई नजर आ रही है।
ఫెన్సింగ్ అవతల పాకిస్తాన్ ఉన్నా వారు ఎలాంటి చర్యలు తీసుకోరు. కానీ ముష్కరులను అడ్డుకోవటానికి మన సేనలు మాత్రం ఇటువైపు పకడ్బందీగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఎందుకంటే పాకిస్తాన్ చేసే పనులను అడ్డుకోవాలంటే ఈ మాత్రం సెక్యూరిటీ ఉండాల్సిందే.
बांद्रे के साथ ये भारत पाकिस्तान का बॉर्डर है, रात के 11 बज चुके हैं और इस वक्त आप देख सकते हैं इस बॉर्डर पे जो कि दूधिया रोशनी में नहाया हुआ बॉर्डर है, जो बीएसएफ के जवान है वो लगातार गश्त कर रहे हैं, महिला प्रहरी भी साथ में है।
ప్రస్తుతం మనం భారత్ పాక్ బార్డర్లోనే ఉన్నాం. జైసల్మేర్ దగ్గరున్న ఈ బార్డర్ దగ్గర చూడొచ్చు. చిమ్మ చీకట్లోనూ మన జవాన్లు ఎలా పెట్రోలింగ్ నిర్వహిస్తున్నారో చూడొచ్చు.
और आप ये देख सकते हैं किस तरीके से जो बीएसएफ के जवान है वो लगातार यहाँ पर जो इनकी जो गश्त है वो 24 घंटे तक जो है दिन और रात की जो पेट्रोलिंग है वो पूरी तरीके से जारी है।
రాత్రిపూట కూడా మహిళా జవాన్ల గస్తీ కనిపిస్తోంది. నిద్ర మానుకొని మన దేశ సరిహద్దులను ఈ జవాన్లు కాపాడుతున్నారు.
और जो ऑपरेशन सिंदूर के दौरान जो देखा गया था कि जिस तरीके से पाकिस्तान की जो नापाक हरकतों का जवाब दिया था, लगातार जवाब दिया था और जो पाकिस्तान की जो हरकत थी उसे नेस्तनाबूद किया था बीएसएफ ने।
ముమ్మర గస్తీలో వారున్నారు. రేయింబవళ్లు ఈ పెట్రోలింగ్ నడుస్తూ ఉంటుంది. ఆపరేషన్ సింధూర్ సమయంలోనూ వీరు రాత్రి పగలు పోరాడారు. అవతల నుంచి వచ్చిన తూటాలకు తూటాతోనే సమాధానమిచ్చారు.
यानी कि बीएसएफ का मतलब है जो ये कहा जाता है कि अगर बॉर्डर पर ये खड़े हैं तो सबसे पहले अगर कोई भी अगर आएगा तो सबसे पहले इनसे भिड़ेगा।
మన ఫ్రంట్ లైన్ డిఫెన్స్ అయిన బీఎస్ఎఫ్ పటిష్టంగా కనిపిస్తోంది. శత్రుసేనలు ప్రయోగించే ఆయుధాలకు తమ ఛాతీని మొదటగా అడ్డుపెడతారు. వీరిక్కడ గస్తీ కాస్తున్న సమయాన్ని మీరు చూడొచ్చు.
जो देख सकते हैं कि नाइट की पेट्रोलिंग है और जो लाइटें हैं इस फेंसिंग पे जो है पूरी तरीके से आप देख सकते हैं कि लाइट हैं जो आप देख सकते हैं पूरी फेंसिंग है।
కనీసం లైట్లు కూడా ఇక్కడుండవు. ఎక్కడో ఓ దగ్గర లైటింగ్ కనిపిస్తుంది. ఈ ఫెన్సింగ్ దగ్గర మీరు చూడొచ్చు, తేలు తిరుగుతూ కనిపిస్తోంది.
और ये फेंसिंग की सबसे खास बात ये आप देख सकते हैं जहरीले जानवर भी हैं।
ఇక్కడ ఇలాంటి ఎన్నో కీటకాలు, సర్పాలు తిరుగుతుంటాయి.
यहाँ आप देख सकते हैं बिच्छू भी हैं, जो यहाँ पर जहरीले जानवर आमतौर पर देखे जाते हैं, बिच्छू भी है, सांप भी है।
అయినా కానీ మన జవాన్లు ఏమాత్రం జంకకుండా వారి విధులను నిర్వహిస్తుంటారు.
इन जहरीले जानवरों की जो है परवाह न करते हुए यहाँ पर जो नाइट पेट्रोलिंग है पूरी तरीके से जारी है।
ఈ ఫెన్సింగ్ చూడొచ్చు, రెండు లేయర్లుగా ఉంటుంది. ఇక్కడ మధ్యలో కరెంటు ఉంటుంది.
इस फेंसिंग की बात की जाए तो पूरी तरीके से ये जो फेंसिंग है दो लेयर में दिखाई दे रही है आपको।
అంతేకాదు అలారం సిస్టమ్ కూడా ఉంటుంది. ఎవరు చొరబడాలని చూసినా అలారం మోగుతుంది. ఆ వెంటనే మన జవాన్లు అలర్ట్ అవుతారు.
और ये जो फेंसिंग है इसमें करंट भी छोड़ा गया है, हाई वोल्टेज का जो करंट है इस जो फेंसिंग है उसको छोड़ा गया है।
అలారం ఎక్కడి నుంచి వస్తుందో తెలుసుకుని అక్కడ శత్రువులను అంతం చేస్తారు.
और उसके साथ साथ में इसमें कई अलार्म भी लगे हुए हैं, यानी कि दुश्मन देश से अगर कोई आता है पूरी तरीके से ये जो अलार्म है ये बजेंगे और उसके साथ साथ में ये जब अलार्म बजेंगे तो ये जो पेट्रोलिंग हम दिखा रहे हैं आपको, ये पेट्रोलिंग बताती है कि बीएसएफ की जो है किस तरीके से हाई अलर्ट मोड पर है।
ఆపరేషన్ సింధూర్ సమయంలో పాకిస్తాన్ ముష్కరులకు జవాబెలా చెప్పారో అంతా చూశాం. ఆ దేశంలోని ఉగ్రవాదులను మనం అంతం చేశాం. అంతేకాదు వారి ఆర్మీకి కూడా సరైన సమాధానం చెప్పగలిగామంటే ఈ జవాన్ల తెగువ వలనే.
मेरे सहयोगी जतिन बांद्रे के साथ ध्वज आर्या।
ఆపరేషన్ సింధూర్ సమయంలో ఇలాంటి లొకేషన్లోనే భారీగా ఫైరింగ్ జరిగింది. మన పోస్టులపై దాడులు చేసిన పాకిస్తానీయులకు తగిన బుద్ధి చెప్పారు. అత్యాధునిక ఆయుధాలు వాడి శత్రు సేనలను ఎదుర్కొన్నారు. వారు మళ్లీ యుద్ధమని మాట్లాడడానికి 3 ఏళ్లు పడుతుంది. అంతలా పాక్ పోస్టులు కకావికలమయ్యాయి. సింపుల్గా చెప్పాలంటే మసైపోయాయి. ఇక సూసైడ్ డ్రోన్లు, స్వార్మ్ డ్రోన్లు, ఏఆర్ గన్లతో కాల్పులు, మోటార్ షెల్స్ దాడులు, ఆర్టిలరీతో సామాన్యులపై బాంబుల వర్షం, పాకిస్తాన్ ఎన్నో రకాలుగా దాడులు చేసినా మన ఆర్మీ స్థైర్యాన్ని దెబ్బతీయలేదు. కానీ ఒక్క మాట వారు గుర్తుపెట్టుకోవాలి, అప్పుడే అయిపోలేదు, ఇప్పుడే మొదలైంది, ఇప్పుడే మొదలైంది.